Chittoor జిల్లాలో ఇరవై రెండు వందల ఏళ్ల నాటి పురాతన ఆలయం. My God, ఇరవై రెండు వందల ఏళ్ళ అంటే ఇరవై రెండు వందల సంవత్సరాల? My God. రెండు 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 తొందరగా తెలుసుకుందారండి. Chittoor జిల్లా ఈ పేరు వింటేనే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఆధ్యాత్మిక ఆలయాలు. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయాలు ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. అలాంటి ఆలయమే తిరుపతికి అతి సమీపంలో ఉన్న గుడిమల్లం. గుడిమల్లం ఆలయం క్రీస్తు పూర్వం రెండు మూడు శతాబ్దాల కాలంలో నిర్మించినట్టుగా చరిత్రకారులు చెబుతున్నారు. Chittoor భారతదేశం యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక పట్టణం మరియు ఒక జిల్లా కేంద్రం. Chittoor జిల్లా రాయలసీమలో ఒక భాగం. Chittoor జిల్లా ఆంధ్రప్రదేశ్కు దక్షిణాన తమిళనాడు సరిహద్దులలో ఉంది. ఎంతోమంది కవులు, పండితులు, కళాకారులు, అధికారులు, స్వాతంత్ర్య సమరయోధులు, రాజకీయ నాయకులు ఇక్కడి నుంచే ఉద్భవించారు. Chittoor జిల్లాకే చెందింది చంద్రగిరి కోట, గుర్రంకొండ, ఆవులకొండ, పుంగనూరు కోటలు చారిత్రక ప్రసిద్ధిగాంచాయి. ప్రసిద్ధిగాంచిన రిషివ్యాలీ పాఠశాల, ఆసియాలోనే అతిపెద్ద చికిత్సా కేంద్రమైన మదనపల్లికి సమీపంలో ఉన్న ఆరోగ్యవరం జిల్లాకు తలమానికం. ఆంధ్రప్రదేశ్లో వేసవి విడిది ఉన్న ఏకైక ప్రాంతం Chittoor జిల్లాలోని హార్స్లీ హిల్స్. ఇది ఆంధ్ర రాష్ట్ర గవర్నర్కు అధికారిక వేసవి విడిది కేంద్రం. తవ్వకాలలో లభ్యమైన శాసనాల ఆధారంగా ఈ నిర్ధారణ చేశారు. ఇప్పటిదాకా లభ్యమైన శివలింగాలలో ఇదే పురాతనమైనదిగా చెబుతున్నారు. శాసనాల ఆధారంగానే దీన్ని పరశురామేశ్వర ఆలయంగా పేర్కొన్నారు. ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన శివలింగం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పురుషంగాన్ని పోలి ఉంటుంది. దాదాపుగా ఐదు అడుగుల ఈ శివలింగంపై ఒక చేత్తో పశువును, మరో చేత్తో గొర్రెను పట్టుకుని యక్షిణ భుజాలపై నిలబడిన రుద్రుని ప్రతిరూపాన్ని చెక్కారు. తలపాగా దోవతి ధరించిన ఈ రుద్రుని వస్త్రధారణ ఋగ్వేద కాలం నాటిదని శాస్త్రజ్ఞుల అంచనా. ప్రాచీన శైవ పూజ విధానం సవివరంగా తెలిపే ఈ లింగాన్ని చెక్కేందుకు వాడిన రాయి గురించి ఎలాంటి సమాచారం లేదు. ఆలయ గర్భగుడి సైతం గజపుష్పాకారంలో గంభీరంగా ఉంటుంది. చోళ, పల్లవ, గంగా పల్లవ, రాయుల కాలంలో ధూపదీప నైవేద్యాలతో కళకళలాడిన ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో గుడిమల్లం గ్రామస్తుల నుంచి ఆర్కియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియా స్వాధీనం చేసుకుంది. ఆనాటి నుంచి గుళ్ళో పూజలు ఆగిపోయాయి. తర్వాత రెండు వేల తొమ్మిది సంవత్సరంలో పూజలు పునఃప్రారంభమయ్యాయి. స్థానికులే ఆ బాధ్యత నిర్వహిస్తున్నారు. అదే గనక ttd బాధ్యత చేపడితే ఆలయం మరింత ప్రాచుర్యం పొందుతుంది. ttd శివాలయమా వైష్ణవాలయమా అనే నిమిత్తం లేకుండా అత్యంత పురాతన ఆలయంగా దీనికున్న ప్రత్యేకతను దృష్టిలో ఉంచుకుని ttd విలీనానికి చొరవ తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఓ, చాలా అద్భుతంగా అమోఘంగా ఉంది కదా. ఇలాంటి ప్రాంతాలను కనుక మనం సందర్శిస్తే ఎంతో ఆధ్యాత్మిక భావనతో పాటు ఎంతో ఆనందం కూడా మన సొంతం అవుతుంది. ఇలాంటి అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలుసుకోవాలి, మీరు చూడాలి అనుకుంటే వెరీ సింపుల్ వెరీ సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని మాకు పంపించడం. పంపించండి మరి.